హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఉదయం పెట్టవలసిన వీడియో ఇప్పుడు పెట్టవలసి వచ్చింది, ఎందుకంటే పిల్లలతో పడేసరికి చాలా టైం అయితే పట్టింది. నెక్స్ట్ స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయాయి కదా, స్కూల్లో స్టార్ట్ అవ్వడం వల్ల ఎర్లీ మార్నింగ్ లేచి నెక్స్ట్ వాళ్ళకి క్యారేజ్ ప్రిపేర్ చేయాలి. అయితే మా పల్లెటూరులో చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఇప్పుడైతే నేను పడుకొని లేచి మీకైతే vlog అనేది తీసాను. వీడియో అనేది చూడండి ఫ్రెండ్, మా బా పెరట్లో ఉన్న స్థలం అనమాట. చూసారా ఫ్రెండ్, మా పెరట్లో బ్యాక్ సైడ్ అంతా పొలాలతో కూడి ఉంటుంది అనమాట. చాలా పచ్చనైన పొలాలు. ఇక్కడ చాలా ప్రశాంతమైన గాలి కూడా వస్తుంది. చాలా అంటే చాలా చల్లదనంగా ఉండి ఆరోగ్యమైన గాలి అనేది వస్తుంది ఫ్రెండ్. ఇదైతే చూసారా ఫ్రెండ్, బ్యాక్ సైడ్ నుంచి నేనైతే వీడియో అయితే తీసాను. కొత్త హౌస్ అనమాట. ఇక్కడ నేనైతే మా పిల్లల గురించి క్యారేజ్ గురించి నేనైతే దొండకాయ కర్రీ అనేది కోయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ముక్కలన్నీ చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని, ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి పక్కన పెట్టుకొని వంట అయితే ప్రిపేర్ చేసుకొని అంతా పిల్లలకైతే వండ పెట్టేసి క్యారేజ్కి అయితే వండేసాను. వండేసిన తర్వాత వాళ్ళకైతే పడుకొని అంటే పడుకున్నారు కదా, సిక్స్ అవుతుంది. వాళ్ళైతే పడుకోవడం లెగండి అని తెలుపుతున్నాను. లేసి లేచిన తర్వాత నేనైతే ఇక అన్నము కూర చారు అనేది రెడీ చేసాను. ఇలా రెడీ చేసిన తర్వాత పిల్లలకి స్కూల్కి పంపించినప్పుడు జడలు బట్టలు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ చేయాలంటే నేను వీడియో అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ నేను పిల్లలకి ఎలా రెడీ చేస్తాను, ఏ టైం అప్పుడు ఎలా అనేది మీకు వీడియో అనేది తీస్తాను ఫ్రెండ్. స్నానం అయితే చేసి దీపం పెట్టుకొని మళ్ళీ మధ్యాహ్నంకి అయితే మళ్ళీ భోజనం అనేది రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, నా వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. నేనైతే ఇక మా ఆయనకైతే క్యారేజ్ ప్రిపేర్ చేయాలనేసి ఇంకా నెక్స్ట్ మరొక కూర అనేది వండుతున్నాను. నెక్స్ట్ మధ్యాహ్నానికి కూర, నెక్స్ట్ మా ఆయనకి బాక్స్ అనమాట. ఇలా రొటీన్గా పని అనేది చాలా కష్టమే కష్టమైనా కూడా పిల్లల కోసం భర్త కోసం చాలా ఇష్టంగా చేసుకుంటాం కదండి మన ఆడవాళ్ళు. ఇక నేనైతే దీపం పెట్టుకొని అన్నీ చేసుకుని అత్తయ్యకి టీ పాలు వా ఆవిడకి స్నానానికి నీళ్ళు అన్నీ రెడీ చేసుకొని అన్నీ పళ్ళన్నీ చేసుకున్నాను. నేనైతే ఆ పళ్ళన్నీ చేసుకున్న వీడియోలు అయితే నేను తీయలేకపోయాను. నెక్స్ట్ రేపు వీడియోలోనైతే నేను నేను చేసుకున్న పనులన్నీ కూడా మీకు వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్, అదే ఫ్రెండ్, నన్ను చిన్న సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను ఫ్రెండ్. నా డ్రెస్ ఈరోజు ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్. నేను సొంతగా టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్ అనమాట. నాకు ఆటోమేటిక్గా టైలరింగ్ చేయడం ఇష్టం, అలానే ఇష్టంగానే నేను నేర్చుకున్నాను. చాలామందికి అయితే బట్టలు అనేవి కుడుతూ ఉంటాను. మా పల్లెటూరులో చాలామందికి కూడా తక్కువ రేటుగానే నేను బట్టలు అనేవి టిచ్చింగ్ చేస్తాను. ఇలా అన్నీ రొటీన్. కష్టపడితే కదండి సుఖపడవచ్చు. ఏదో చిన్న మగవాళ్ళకి అంటే భర్తకు అడగకుండా చిన్న చిన్న పని చేసుకొని డబ్బులు తెచ్చుకుంటే తప్పేం లేదు కదా. పిల్లలకి చాక్లెట్, బిస్కెట్స్ కొనుక్కోవడానికైనా మనం చిన్నగా సంపాదించుకోవాలి కదండి ఫ్రెండ్. ఒక ఫ్రెండ్, పనులన్నీ అయిపోయి నేనైతే పెరట్లోకి వెళ్ళి వాటర్ వేయడానికైనా చూశాను. చామంతి మొక్కలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా నేను చామంతి మొక్కలు అన్నీ వాటర్ వేసి ఇంకా చూద్దామా అనేసరికి మీకు ఒక విచిత్రమైన వీడియో అనేది చూస్తారు చూడండి ఫ్రెండ్. ఇక్కడ రైలు బండి అంటే రైలు బండి పురుగులు అనేవి ఉన్నాయి. రోకల బళ్ళు చూసారా రెడ్గా కనిపిస్తున్నాయి కదా, అవేనండి. నాకైతే వాటర్ వేయగానే ఇలా చూశాను, చాలా విచిత్రం అయితే అనిపించింది. ఒకటి రెండు కాదండో, చాలా అంటే చాలా పిల్లలు పెట్టేశాయి. చూడగానే నాకైతే భయం అనిపించింది. అయినా మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూసారు ఫ్రెండ్, మీరు ఎప్పుడైనా ఇలా చూసారా? మా చెట్ల దగ్గర అయితే ఇలా పిల్లలు పెట్టేశాయి ఎక్కువగా. చూసారా, నాకైతే చాలా భయం అనేది అనిపించింది, కానీ మీకు చూపిద్దామని వీడియో అనేది తీశాను. అయితే ఈరోజు నేను మొక్కలకైతే వాటర్ వేయలేకపోయాను, ఎందుకంటే అవి వాటర్ వేసే వాటర్ వేయడం వల్ల కదిలిపోతాయి ఏటో పాపం అనేసి నేను ఈరోజు అయితే వాటర్ అనేది వేయలేదు. ఈవినింగ్ అనేది వాటర్ వేసుకుందాంలే అనేసి నేను పక్కకు అనేది వాటర్ అనేది పక్కకు తీసాను. చూసారా ఫ్రెండ్, రైలు బండి పురుగులు అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. అమ్మో. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్, ప్లీజ్ ఒక చిన్న like. Thank you for the watching. Next video మళ్ళీ.